హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన విజయనగరం PVP properties. Friends, ప్రతి నెల 30,000 వరకు Rental income వచ్చే Commercial property సేల్కి వచ్చిందండి. ప్రాపర్టీ వచ్చేసరికి ఇదండి. కంప్లీట్గా గ్రౌండ్ ఫ్లోర్లో 4 షాప్స్ అండి. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి హౌస్ అండి. కంప్లీట్గా నేషనల్ హైవేకి ఆనుకొని ఈ Commercial property అయితే అవైలబుల్ అండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఏదైతే మిర్రర్స్ ఉన్నాయో అక్కడి నుంచి మన షాప్స్ అయితే సేల్కి వచ్చాయండి. ఓవరాల్గా గ్రౌండ్ ఫ్లోర్లో 4 షాప్స్ అన్నమాట. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఒక స్టోర్ రూమ్ అయితే ఉందండి. కంప్లీట్గా ప్రతి ఒక్క షాప్ మీద కూడా రెంట్ అయితే వస్తుందండి. ఓవరాల్గా ఎవ్రీ మంత్ 30,000 వరకు రెంట్స్ అయితే వస్తున్నాయండి. లొకేషన్ వచ్చేసరికి విజయనగరం కలెక్టర్ ఆఫీస్కి అతి సమీపంలో ఈ ప్రాపర్టీ అవైలబుల్. ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్ అయితే స్టోర్ అండి. ఇది కూడా మీకు రెంట్ అయితే వస్తుంది ఈ స్టోర్కి కూడాను. ఓవరాల్గా ప్రాపర్టీ మీద 30,000 వరకు ప్రతి నెల రెంట్ ఇన్కమ్ వస్తుందండి. ఎవరైతే Rental income కోసం ఆలోచించి ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటున్నారో హ్యాపీగా తీసుకోవచ్చండి. ఓవరాల్గా 130 గజాలండి ఇది ప్రాపర్టీ వచ్చేసరికి. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి హౌస్ అయితే ఉందండి. అది హౌస్ కూడా వీడియో తీశాను చూడండి. 100% పక్కా రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. కలెక్టర్ ఆఫీస్ దగ్గరలో వస్తుంది. ప్రతి నెల కూడా Rental income అయితే వస్తుంది. ప్రాపర్టీ వచ్చేసరికి 15 to 20 years అయితే ఓల్డ్ అండి. ఇది వచ్చేసరికి హౌస్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఈ హౌస్ అయితే ఉంది కంప్లీట్గాను. 2 బెడ్రూమ్లు, కిచెన్ అండి. ఓవరాల్గా 130 గజాలండి కంప్లీట్గాను. షాప్స్తో పాటు ఈ హౌస్ కూడా మనకి సేల్ చేస్తున్నారనమాట. ఇది వచ్చేసరికి కిచెన్ కమ్ హాల్ అండి. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ మరియు వెస్ట్ ఫేసింగ్ అండి. నార్త్లో వచ్చేసరికి లేఅవుట్ రోడ్డు, అలాగే వెస్ట్లో వచ్చేసరికి నేషనల్ హైవే అండి. కంప్లీట్గా సిటీలో ఉంటుందండి ఈ ప్రాపర్టీ వచ్చేసరికి. మంచిగా రెంట్స్ అయితే వస్తాయండి. పక్కా రిజిస్ట్రేషను, బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. ప్రైజ్ వచ్చేసరికి 1,60,00,000 చెప్తున్నారు. సిట్టింగ్లో మంచిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఎమర్జెన్సీ సేల్కి అయితే వచ్చిందండి. ఎవరికైనా ఈ బడ్జెట్లో ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు వెంటనే నాకు కాంటాక్ట్ చేయండి. అలాగే కంప్లీట్గా డీటెయిల్స్ అయితే మెన్షన్ చేశానండి. 130 గజాలు, 4 షాప్స్, అలాగే హౌస్ కూడా అవైలబుల్ ఉంది. 15 to 20 years old అండి ఈ బిల్డింగు. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. మంచిగా రెంట్స్ అయితే వస్తున్నాయండి. మంచి ప్రాపర్టీ. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.